అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాసరావు. నేను ఖమ్మంలో ఉంటున్నాను గడిచిన 40 సంవత్సరాలుగా. ఎల్ఐసిలో 4 ఏళ్ళు క్లర్క్గా, తర్వాత బిఎస్ఎన్ఎల్లో డిఈ హోదాలో ఒక 20 సంవత్సరాలకు పైగా పనిచేసి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నాను. నేను విఆర్ఎస్ తీసుకొని కూడా 5 సంవత్సరాలు అవుతోంది. నేను MSc physics, MBA marketing, MA astrology చేశాను. ఈ చదువుకోవటం, పరీక్షలు రాయటం అంటే నాకు ఎంతో ఆసక్తి. సో ఈ నేపథ్యంలో భాగంగా ఈ గడిచిన 5 సంవత్సరాలలో మా పిల్లలకి ఎంసెట్ కానీ, జేఈ మెయిన్స్లో కానీ ఫిజిక్స్లో కొన్ని పాఠాలు చెప్పడం జరిగింది. వాళ్ళు దాంతో మంచి స్కోరు సాధించగలగటం, దాంతోపాటు మంచి మంచి ఇన్స్టిట్యూషన్లో సీట్లు తెచ్చుకోవడం కూడా జరిగాయి. ఆ తర్వాత తెలిసిన వాళ్ళ పిల్లలు, కొలీగ్స్ పిల్లలు అట్లా కొంతమంది ఫిజిక్స్లో అడుగుతూ ఉంటే నేను వాళ్ళకి చెప్తూ రావడము, వాళ్ళ వాళ్ళ ఈ దశలో వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ అవుతూ రావడం జరిగింది. నాకు అర్థమైంది ఏంటంటే బైపీసీ విద్యార్థులు, ముఖ్యంగా నీట్ రాయబోయే విద్యార్థులు ఫిజిక్స్ అంటే బాగా భయపడతారు. దానికి కారణం ఆ ఈక్వేషన్స్, గ్రాఫ్స్ లేకపోతే ప్రాబ్లమ్స్ అనేవి వాళ్ళకి చాలా కఠినంగా, జటిలంగా అనిపిస్తాయి. కానీ ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉన్నట్టుగా దానికి కూడా ఒక పరిష్కారం ఉంది. అదేంటి అంటే బేసిక్ కాన్సెప్ట్స్ నుంచి మనం కొన్ని ప్రాబ్లమ్స్ తీసుకొని వాటిని సాధన చేస్తూ గడిచిన ప్రశ్నాపత్రాలు, ఎన్సీఈఆర్టీ లాంటి టెక్స్ట్ బుక్స్లో వెనక వైపు వాడు కొన్ని లెక్కలు ఇస్తాడు అభ్యాసం చేయడానికి. వాటిని చేస్తే మనకు పిల్లలకి ఫిజిక్స్ అంటే ఉన్న భయం పోయి వారి పట్ల వారికి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఈ కాన్ఫిడెన్స్ పెరగడం వల్ల ఉపయోగం ఏంటయ్యా అంటే నీట్ పరీక్షలో చక్కటి స్కోర్ చేయటము, కొన్ని వేలు, గట్టిగా మాట్లాడితే లక్షల ర్యాంక్ కూడా ఇంప్రూవ్ అవడానికి అవకాశం ఉంది. లాంగ్ టర్మ్లు, షార్ట్ టర్మ్లు, లాంగ్ టర్మ్లు మళ్ళా సంవత్సరం ఇబ్బంది పడే బదులు ఇప్పుడు ఇంకా కరెక్ట్గా 40 రోజుల సమయం ఉంది. ఈ 40 రోజుల్లో చక్కటి ప్రణాళిక వేసుకొని రోజుకు 1 లేదా 2 కాన్సెప్ట్స్ చేసుకుంటే జస్ట్ ఈ 30 రోజులు, 40 రోజుల్లో వాళ్ళ స్కోరు 100 నుంచి 120, 130 దాకా అవలీలగా వెళ్తుంది. సో ఖమ్మం వాసిగా మనం ఈ దేశానికి ఏమి ఇచ్చాము, దేశం మనకేమి ఇచ్చింది, ఇలాంటి ప్రశ్నలు పెద్దోళ్ళు చెప్తూ ఉంటారు. అంత పెద్దవి మాట్లాడను కానీ మనకు చేతనైంది, మనకున్నదే మనం ఇతరులకు పంచగలిగితే సంతోషం అని నా యొక్క సంతృప్తిని పిల్లలకి ఈ విధంగా పంచడంలో పొందుదామని నా యొక్క ప్రయత్నం. ఖమ్మంలో ఆ ఫోన్ నెంబరు 9441481014, జమ్మిబండ బ్యాక్ సైడ్ మా స్వగృహం ఉంది. అక్కడ నేను పిల్లలకి కాన్సెప్ట్ చెప్పదలుచుకున్నాను. ఇది అవకాశం ఎవరికి వీలైతే వాళ్ళు వినియోగించుకొని లబ్ధి పొందాలని నా కోరిక. ఇదంతా ఉచితంగానే చేయదలుచుకున్నాను.